హాయ్ అండి, అందరికీ నమస్తే. దేశవ్యాప్తంగా ఉన్న కేంద్రీయ విశ్వవిద్యాలయాల భర్తీకి ప్రకటన వెలువడింది. P R T, P G T, T G T, vice principal, principal, music teacher, librarian, P E T, బోధనేతర పోస్టులు అన్నీ కలిపి పద్నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఏడు ఖాళీలు భర్తీ చేస్తారు. పోస్టు ప్రకారం పరీక్షలు, ఇంటర్వ్యూ, స్కిల్ టెస్టు, ప్రతిభతో నియామకాలు ఉంటాయి. ఎంపికైన వారు స్థిరమైన కెరియర్ సొంతం చేసుకోవడంతో పాటు ఆకర్షణీయమైన వేతనం అందుకోవచ్చు. కేంద్రీయ విశ్వవిద్యాలయాలు, జవహర్ నవోదయాల కళాశాలలో ఉమ్మడి పరీక్షతో సిబిఎస్ఈ భర్తీ చేయనుంది. ఉద్యోగాలకు ఎంపికైన వారు దేశంలో ఎక్కడి నుంచైనా విధులు నిర్వర్తించాలి. ప్రైమరీ టీచర్లకు అరవై వేలు, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీజీటీ టీచర్ దాదాపు ఎనభై వేలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్లకు ఇంచుమించు తొంభై వేలు నెల నుంచే జీతం పొందగలరు. కొన్నేళ్ల అనుభవంతో భవిష్యత్తులో సొంత రాష్ట్రంలో సేవలకు వీలవుతుంది. ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీతో పాటు డిఎడ్, బిఎడ్ పూర్తి చేసిన వారు ఈ ఉద్యోగాలకు ప్రయత్నించవచ్చు. పిఆర్టీ, టీజీటీ పోస్టులకు సీటెట్లో అర్హత తప్పనిసరి. పిఆర్టీ, టీజీటీ పోస్టులకు సీటెట్లో అర్హత తప్పనిసరి. నాన్ టీచింగ్ పోస్టులకు పది, ఇంటర్, డిగ్రీ మొదలైన సాధారణ విద్యార్హతతో అవకాశం ఉంది. వీరికి ఆకర్షణీయమైన వేతనాలు అందుతాయి. పోస్ట్ వచ్చేసి పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్ పీజీటీ ఖాళీలు వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు ఉన్నాయి. అర్హత వచ్చేసి సంబంధిత సబ్జెక్టులో కనీసం యాభై శాతం మార్కులతో పీజీ, బిఎడ్. వయసు నలభై ఏళ్లకు మించరాదు. పే స్కేల్ లెవెల్ ఎయిట్ నలభై ఏడు వేల ఆరు వందల నుంచి లక్ష యాభై ఒక్క వేల ఒక వంద. ట్రైన్డ్ గ్రాడ్యుయేషన్ టీచర్స్ వచ్చేసి టీజీటీలు ఆరు రెండు వందల పదిహేను ఉన్నాయి. సంబంధిత సబ్జెక్టులో కనీసం యాభై శాతం మార్కులతో బ్యాచిలర్ డిగ్రీ, బిఎడ్ పూర్తి చేసి సీటెట్లో అర్హత సాధించాలి.
వయసు ముప్పై ఐదేళ్లకు మించరాదు. పే స్కేల్ వచ్చేసి లెవెల్ సెవెన్ ప్రకారం నలభై నాలుగు వేల తొమ్మిది వందల నుంచి లక్ష నలభై రెండు వేల నాలుగు వందలు వస్తుంది. ప్రైమరీ టీచర్ ఖాళీలు వచ్చేసి రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు ఉన్నాయి. ఇంటర్మీడియట్ అర్హత ఏమిటంటే ఇంటర్మీడియట్ యాభై శాతం మార్కులతో పాటు రెండేళ్ళు డిఎడ్ కోర్సు పూర్తి చేయాలి, లేదా యాభై శాతం మార్కులతో నాలుగేళ్ళు ఇంటిగ్రేటెడ్ డిగ్రీ బిఎడ్ వీటితో పాటు సీటెట్ పేపర్ వన్లో అర్హత సాధించాలి. వయసు వచ్చేసి ముప్పై ఏళ్ళకు మించరాదు. పే స్కేల్ లెవెల్ సిక్స్ ప్రకారం ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి లక్ష పన్నెండు వేల నాలుగు వందలు ఉంటుంది. ఇవే కాకుండా assistant commissioner, principal, vice principal, librarian, primary teachers, music assistant, senior section officer, senior secretary assistant, stenographer, lab technician లాంటి పోస్టులు ఉన్నాయి. దాదాపు అన్ని పోస్టులకు కంప్యూటర్ ప్రావీణ్యత ఉండాలి. గరిష్ట వయసులో ఎస్సీ ఎస్టీలకు సడలింపు ఉంటుంది. ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్ళు, ఓబీసీలకు మూడేళ్ళు, దివ్యాంగులకు వచ్చేసి పదేళ్ళు సడలింపు ఉంటుంది. టైర్ వన్ పరీక్ష వచ్చేసి పిఆర్టీ, టీజీటీ, పీజీటీ ఇతర ఏ పోస్టులకు దరఖాస్తు చేసుకున్నప్పటికీ ప్రశ్నాంశాలు ఉమ్మడిగానే ఉంటాయి. పిఆర్టీ ప్రశ్నలు ఇంటర్మీడియట్ స్థాయిలో, టీజీటీకి డిగ్రీ స్థాయిలో, పీజీటీ ఆ పై స్థాయి పోస్టులకు పీజీ స్థాయిలో ప్రశ్నలు అడుగుతారు. మల్టీ టాస్కింగ్ తప్ప మిగిలిన అన్ని పోస్టులకు టైర్ వన్ పరీక్ష మూడు వందల మార్కులు నిర్వహిస్తారు. పరీక్ష వ్యవధి రెండు గంటలు. ప్రశ్నకు మూడు మార్కులు చొప్పున వంద ఆబ్జెక్టివ్ ప్రశ్నలు వస్తాయి. General reasoning, numerical ability, basic computer literacy, general knowledge ఒక్కో విభాగం నుంచి ఇరవై చొప్పున ప్రశ్నలు ఉంటాయి. ఇంగ్లీష్ లాంగ్వేజెస్ పది, అభ్యర్థి ఎంచుకున్న మరో భాష నుంచి పది ప్రశ్నలు అడుగుతారు. ప్రతి తప్పు సమాధానానికి ఒక మార్కు తగ్గిస్తారు. ఓఎంఆర్ పత్రంపై సమాధానాలు గుర్తించాల్సి ఉంటుంది.
ఇంటర్వ్యూ టైర్ టూ మార్కుల మెరిట్ ప్రకారం ఒక్కో పోస్టుకు ముగ్గురు చొప్పున ఇంటర్వ్యూకి ఎంపిక చేస్తారు. స్కిల్ టెస్టు ఉంటాయి. దరఖాస్తు చేసుకున్న పోస్టులకు సంబంధించి విభాగాల వారీగా ఉన్న ఖాళీలకు పది రెట్ల మించి టైర్ వన్ మార్కుల మెరిట్ ప్రకారం టైర్ టూకు ఎంపిక చేస్తారు. ఈ పరీక్షను పోస్టులు, సబ్జెక్టుల వారీగా విడిగా నిర్వహిస్తారు. దరఖాస్తు చేసుకున్న పోస్టుకు సంబంధించి సబ్జెక్టులో అభ్యర్థి పరిజ్ఞానాన్ని పరిశీలిస్తారు. పరీక్ష వ్యవధి రెండున్నర గంటలు. ప్రశ్నకు ఒక మార్కు, ప్రశ్నలు అరవై, ప్రశ్నకు నాలుగు మార్కులు చొప్పున డిస్క్రిప్టివ్ ప్రశ్నలు నలభై మార్కులు వస్తాయి. ఆబ్జెక్టివ్ ప్రశ్నలు పత్రంపై సమాధానం గుర్తించాల్సి ఉంటుంది. ఈ విభాగంలో తప్ప సన్నద్ధత ఏ విధంగా అంటే జనరల్ రీజనింగ్, న్యూమరికల్ ఎబిలిటీకి సంబంధించి సిబిఎస్ఈ ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల్లోని ఈ అంశాల పరిధిలో ఆధారంగా ఈ విభాగాల్లో ఆర్ఎస్ అగర్వాల్ నుంచి ఆబ్జెక్టివ్ అర్థమెటిక్, రీజనింగ్ పుస్తకాలను అధ్యయనం చేస్తే సరిపోతుంది. కంప్యూటర్ లిటరసీ కోసం ప్రాథమిక అంశాలను ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలి. లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కంప్యూటర్ లిటరసీ కోసం ప్రాథమిక అంశాలకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలి. డిప్లొమా ఇన్ కంప్యూటర్ అప్లికేషన్ స్థాయిలో అంశాలపైనే సన్నద్ధ సన్నద్ధమైతే చాలు. Genral knowledge కోసం ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పరీక్ష తేదీ వరకు ముఖ్య సంఘటనలకు సంబంధించి ప్రాధాన్యం ఇవ్వాలి. అలాగే దేశాలు, రాజధానులు, కరెన్సీలు, అవార్డులు, పుస్తకాలు, రచయితలు, ఎత్తైనవి, లోతైనవి ఇలా స్టాండర్డ్ జీకే ప్రాధాన్యం ప్రకారం చదవాలి. మనోరమ ఇయర్ బుక్ లేదా లూసెంట్ జీకే ఉపయోగపడతాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనూ ప్రాథమిక స్థాయి ప్రశ్నలే వస్తాయి. అలాగే ఎంచుకున్న భాషలోనూ అభ్యర్థి ఎదుర్కొనగలిగే ప్రశ్నలే ఉంటాయి. పాఠ్య పుస్తకాల్లో వ్యాకరణ అంశాలు బాగా చదువుకోవాలి. టైర్ టూకి ఏ విధంగా అంటే పోస్టులు, సబ్జెక్టుల వారీగా సిలబస్ ప్రకటించారు. వాటిని శ్రద్ధగా పరిశీలించాలి. అందులో అంశాలనే బాగా సన్నద్ధమైతే సరిపోతుంది. టీచింగ్ పోస్టులకు ఎన్సీఈఆర్టీ పుస్తకాలు క్షుణ్ణంగా చదవాలి. పరీక్షల్లో విజయానికి ఇవే ముఖ్య అస్త్రాలు.
పోటీ పడుతున్న పోస్టు ప్రకారం డిఎడ్, బిఎడ్ పాఠ్యాంశాలు బాగా అధ్యయనం చేయాలి. ప్రైమరీ టీచర్ పోస్టులకు పదవ తరగతి వరకు అన్ని సబ్జెక్టులపైన పట్టు ఉండాలి. డిఎడ్ రెండేళ్ళు పాఠ్యపుస్తకాలు బాగా చదవాలి. టీజీటీ పోస్టులకు సంబంధిత సబ్జెక్టులు డిగ్రీ స్థాయి వరకు లోతైన అధ్యయనం తప్పనిసరి. అలాగే బిఎడ్ పుస్తకాలు కూడా బాగా చదవాలి. పీజీటీ కోసమైతే పీజీ స్థాయిలో సబ్జెక్టుపై పట్టు పెంచుకోవాలి. వాటితో పాటు బిఎడ్ పుస్తకాలు చదివితే సరిపోతుంది. అధ్యయనం తరువాత పాఠ్య పాత ప్రశ్నాపత్రాలు పరిశీలించాలి. ప్రశ్న స్థాయి, పరీక్ష స్వరూపంపై అవగాహన పెంచుకోవాలి. గతంలో జరిగిన డిఎస్సి, టెట్, సీటెట్, టీఆర్టీ ప్రశ్నలను సన్నద్ధకు ఉపయోగ సబ్జెక్టులో జేఎల్, డిఎల్, యూజీసీ నెట్ పాత ప్రశ్న పత్రాలను సాధన చేస్తే సరిపోతుంది. పరీక్షకు ముందు వీలైనన్ని మాక్ టెస్టులు రాసి ఫలితాలను విశ్లేషించుకొని సన్నద్ధతకు లైక్ చేశారన్నారు. లైక్ చేయండి. మీరు కూడా అందరూ చూసేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆన్లైన్ దరఖాస్తులు చివరి తేదీ డిసెంబర్ నాలుగు. పరీక్ష తేదీ మాత్రం ఇంకా ప్రకటించలేదు, తర్వాత ప్రకటిస్తారు. దరఖాస్తు ఫీజు అభ్యర్థులందరూ ఐదు వందలు ప్రాసెసింగ్ ఫీజు చెల్లించాలి. పరీక్ష ఫీ పోస్ట్ ప్రకారం పన్నెండు వందల నుంచి రెండు వేల వరకు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకైతే పరీక్ష ఫీజు లేదు.